నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. వనములు సౌధరాజములు పక్షులు గాయనులీ మృగావళుల్ ఘనతర బంధువర్గము నగంబులు పైడి కొటారులీ శిలాసనములు భర్మశయ్యలు ప్రశస్తములై పొలుపారగా వనాంగణము స్వభావ నిర్మిత వికాసమునన్ సిరిగొల్పునన్నిటన్. తోటలే రాజసౌధాలు, పక్షులే ఆస్థాన గాయనీమణులు, మృగాలే రాజబంధువులు, కొండలే బంగారు కోష్ఠాలు, రాతి దిమ్మలే బంగారు పట్టెమంచాలు. ఇలా ప్రశంసార్హంగా ఒప్పారుతున్న ఈ అటవీ స్థలం తనంత తాను సహజ సిద్ధంగా నిర్మితమైన శోభతో అన్నింటా సిరులొలుకుతుంది. అనుచు మనోహర లీలావనమును భేదించి ప్రమద భావము నిగుడన్ కనులకు పండువు నేడని వినుతింపుచు వెడలె వెలది విపినము వెంటన్. ఈ అరణ్యం రాజధానుల్లోని క్రీడావనాన్ని జయించి దానిని మించిన ఆనందానుభూతినివ్వగా నా కన్నులకు పండుగ చేస్తోంది అని ప్రశంసిస్తూ ఆ కన్యామణి ఆ అడవి వెంబడినే నడక సాగించింది. సంగముక్తులైన సన్యాసులకు వనభూములైన మేలిపురములైన నొక్కటే విలాసమునగూర్చు భ్రాంతుల కన్ని వ్యసనకరములగుచుదోచు. భవబంధాలు తెంచుకున్న వారికి వనములైన అంతఃపురములైన ఒక్కటే. భవబంధాలలో ఇరుక్కున్న వారికే అన్ని రకాల వియోగ దుఃఖములు. అచటనొక పర్వత ప్రాంతమందు విమల సలిల సంయుక్తమైన కాసారముకటి పుష్పఫల వృక్షములు చుట్టూ మూగియుండా కాంచె మానస సరమునుగాంచినట్లు. కొంత దూరం నడిచి వెళ్ళి అక్కడ ఒక కొండ చెంగట ఒక సరస్సును చూసింది. దాని నిండా స్వచ్ఛమైన నీరు, దాని చుట్టూ పూల చెట్లు, పండ్ల చెట్లు. అది ఆమె కంటికి మానస సరస్సులాగా కనిపించింది. ఫలములు కొన్ని కోసికొని భక్షణ చేసి సరంబులోపల దిగి నీరు ద్రాగి సుమపంక్తులు కోసి ఒడిన్ ధరించి దండలుగా రచించి పూజకు జనన్ గమకించెడు రీతిబోయె నెచ్చెలిని మదిందలంచుచును చిత్రనగంబుల నిక్కి చూచుచున్.
ఆమె పండ్లు కోసుకొని తిన్నది. సరస్సులో దిగి మంచినీళ్లు త్రాగింది. పువ్వులు ఒడినిండా కోసుకొని దండలు కట్టింది. లేచి పూజకు వెడుతున్నట్లు నడక సాగించింది. చిన్న చిన్న గుట్టలు కొండలు ఎక్కుతూ దిగుతూ తన స్నేహితురాలిని అడుగడుగునా తలుచుకుంటూ ముందుకు ప్రయాణం సాగించింది. నెమలి పింఛంబులు నెనరొప్ప మొల చుట్టు మొహరీల మొల త్రాడు పోలెగట్టి జపమాలికలు గుణార్జవలీల మెడ చుట్టు నాణి ముత్తెపు సరులట్లు చుట్టి తెల్లని భూతి శోభిల్లగ తను వెల్ల చందన పంకంబుజాడబూసి కక్షపాలయును రుద్రాక్షలు నిరువంక భూషణంబులుగాగ పొందుపరచి మడచి నుదుట జడ ముడిచి మకుటమట్లు కాంతులు వెలార్చు పద్మిని కాంతు పగిది తేజముపార చనునొక రాజయోగిగాంచె పులకించుమేన నమ్మించుబోడి. అలా అడవిలో నడుస్తున్న ఆ కన్యామణికి ఒక యోగీశ్వరుడు కనిపించాడు. అతడి వేషధారణ రూపంలో ఒక యోగి కనబడుతున్నాడు. ఒక రాజు కనబడుతున్నాడు. నెమలి పింఛాలు మొలకు మొలత్రాడులా కట్టుకున్నాడు. అది మొహరీల మొలత్రాడులాగా ఉంది. జపమాలికలు మెడలో వేసుకున్నాడు. అవి ముత్యాల దండల్లాగా ఉన్నాయి. విభూతి తనువంతా పులుముకున్నాడు. అది చందన చర్చలాగా ఉంది. సంచి రుద్రాక్షమాలలు రెండు భుజాలకు వ్రేలాడదీసుకున్నాడు. అవి భుజకీర్తుల్లాగా ఉన్నాయి. శిరస్సున జడలు కొప్పుగా మడిచి ముడుచుకున్నాడు. అది నీలాల కిరీటంలాగా ఉంది. అతడిలోని ఋషి తేజస్సు సూర్యకాంతిలా ప్రసరిస్తోంది. అలాంటి రాజయోగిని ఆ కన్యామణి దర్శించినది. ఆమెకు తనువు పులకించింది.